గుండె తక్కువ కొట్టుకునే లక్షణాలు వచ్చినప్పుడు మనకేమవుతుందంటే గిడ్డినెస్ అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, గుండె 60 కన్నా తక్కువ 40 కానీ 30 కానీ కొట్టుకున్నప్పుడు మన గుండె మన బాడీకి సరిపోయిన కార్డియాక్ అవుట్పుట్ అంటాం, అంటే కాంట్రాక్షన్ అనేది సరిపోదన్నమాట. అంటే 60 సార్లు కొట్టుకోవాల్సిన గుండె పనిచేయాల్సింది 30 సార్లు 35 సార్లు చేయాల్సిన గుండెనే చేయాలన్నప్పుడు మన బాడీకి గుండె బ్లడ్ సప్లై అనేది సరిపోదు. అలాంటి టైంలో మనం చక్కెర వచ్చి పడిపోవడం, ఫెయింట్ అయిపోవడం, అన్కాన్షియస్ అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది చాలా ఎమర్జెన్సీ అనమాట. దీంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్లాక్స్ అంటాం, కార్డియాక్ కండక్షన్ బ్లాక్స్ అంటాం. సో దాంట్లో డిగ్రీ స్టేజెస్ వైజ్ ఉంటుంది, first degree, second degree, third degree అని ఉంటుంది. సో దీంట్లో మనకి సెకండ్ డిగ్రీ లేట్ స్టేజెస్లో కానీ థర్డ్ డిగ్రీ ఎర్లీ స్టేజెస్లో కానీ మనకి చాలా సిచ్యువేషన్ అనేది కంప్లీట్గా అన్కాన్షియస్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో వాళ్ళకి మనకి ఇమ్మీడియట్గా హాస్పిటల్ దగ్గర ఉన్న హాస్పిటల్ తీసుకెళ్ళి పేస్ మేకర్ లాంటిది వేయాల్సిన అవసరం ఉంటుంది. బట్ ఎవరైతే first stage, second stage, early స్టేజ్లో ఉన్న వాళ్ళకి పేస్ మేకర్ అంత అవసరం ఉండకపోవచ్చు. బట్ వాళ్ళకి కొన్ని ఇంజెక్షన్స్ ఇవ్వడం మూలంగా మనం వాళ్ళని ప్రాణాపాయం నుంచి బయటపడేయవచ్చు. సో ఇది మనకి Heart Rate తక్కువ ఉన్న మూలంగా వచ్చే పాల్పిటేషన్స్.